కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందూరు గ్రామానికి చెందిన పుప్పాల సూర్యనారాయణ వనామీ ఆర్గానిక్ రొయ్యల సాగును ప్రారంభించి కొత్త శకానికి శ్రీకారం చుట్టారు. ఎటువంటి రసాయన ద్రవాలు వాడకుండా బెల్లం బూట, సేంద్రియ పదార్థాలతో రొయ్యల పెంపకం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నేటి తరంలో తినే ప్రతి పదార్థంలో రసాయనాలు, జంతువుల వ్యర్థాలతో చేపలు, రొయ్యలు సాగు చేస్తున్న విషయం తెలిసిందే అన్నారు. ఇందుకు భిన్నంగా మూడు సెంట్ల స్థలంలో ఆర్గానిక్ రొయ్యల సాగుని ప్రారంభించి రెండు వందల పది రోజుల్లో సాధించామన్నారు. ఈ వనామీ రొయ్యలు చెరువు రొయ్యల కంటే రుచికరం, ఆరోగ్యకరంగానూ ఉంటాయని వెల్లడించారు.
ఫస్ట్ క్లాస్ లేదు అంటే మనకి లేదు కదండి. అది ఫస్ట్ క్లాస్ లేదు కానీ ఇది మామూలుగా న్యాచురల్గా మీరు పాండ్లో చేసే కంటే ఇంట్లో ఏమైనా మీకు వేరియేషన్ ఏమైనా కనపడిందా అన్నది.
జిల్లా బంటుమిల్లి మండలం పెందూరు గ్రామం, అది పుప్పాల సూర్యనారాయణ. అయితే మా బా మా పిల్లలు ఈ బయోఫ్లాక్ అనేది ఒక ప్రాజెక్ట్ తీసుకుని రొయ్యి పిల్ల పెంచటం మొదలుపెట్టారు. దీన్ని ఈ ప్రాజెక్ట్ని తీసుకుంటాకి మరి ఒరిస్సా కానీ మరి కేరళ కానీ వాళ్ళు పెంచటం చూసి, ఆ వీడియోలను చూసి నాన్న మనం కూడా పెడదామని చెప్పి ఓ సంవత్సరంన్నర క్రితం చెప్పడం జరిగిందండి. సరే పెడదామని చెప్పి అని స్టార్ట్ చేసాం. అయితే గత సంవత్సరంన్నరగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నమాట వాస్తవం. అయితే ఎట్టి పరిస్థితిలో కూడా ఈ ప్రాజెక్ట్ని మాత్రం తీయాలనే ఉద్దేశంతో మా మా పిల్లలు పట్టుదలగా దీన్ని చేయటం మొదలుపెట్టారు. గతంలో ఒక క్రాపు అరవై కేజీలు తీసాం. ఇప్పుడు ఒక ఓ తొంభై కేజీలు ఇప్పుడు పట్టుకున్నామండి, యాభై కౌంట్లు. మరి ఇది దీనికి మేము ఒక మెడిసిన్ అనేది వాడమండి దీనికి, ఒక బెల్లం మాత్రమే వాడతాం. దీనికి ఆర్గానిక్ పద్ధతిలో మా ఇంటి దగ్గరలోనే, మా ఇంటి పెరట్లోనే పెంచుకుంటూ పెంచడం జరుగుతుంది.
పూర్తిగా ఆర్గానిక్ ఇది. ఉమ్. ఓకే.
కాబట్టి దీనికి ఈ కరెంటు ఖర్చు అయితే ఎక్కువ అవుతుందండి.
ఉమ్.
దీన్ని ఏదన్నా ప్రభుత్వం తరపు నుంచి రైతులకి ఏదన్నా ప్రోత్సాహాలు ఇస్తే మరి రైతుకి మేలు జరుగుద్ది. ఇలాగే అందరూ పెడతారని చెప్పి మేము కూడా అనుకుంటున్నాం. మేము మమ్మల్ని చూసి ఇంకొకరు పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాము. అయితే గవర్నమెంట్ తరపు నుంచి మరి మాకు ఎంపేట నుంచి వచ్చారండి, లోన్ ఇస్తామని చెప్పి. అయితే మాకు ఇక్కడ వాళ్ళకి వాళ్ళకి చూపించవలసిన ప్లేసు మేము చూపించలేకపోయాం. వాళ్ళు పాతిక సెంట్లు చూపించమన్నారు. అయితే మా దగ్గర ఉన్నది పది సెంట్లు ఉంది. అయితే.